ఓకే మిత్రులారా, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ యొక్క లైవ్ సెషన్ పెట్టడంలో ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏమిటి అని కన్నా చూస్తే, నిన్నటి రోజున మనకు మంత్రి గారు అసెంబ్లీలో, శాసన మండలిలో డిఎస్సి మీద ప్రకటన చేయడం జరిగింది. తర్వాత దాంట్లో ఇంకా కొంతమంది స్పష్టతను కోరుకోవడం జరిగింది. కాబట్టి మనకు తెలిసిన కోణంలో దాని మీద మీకు విశ్లేషణ చేయడానికి ఈరోజు ఈ యొక్క లైవ్ అనేటువంటిది మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది మిత్రులారా. చూడండి మిత్రులారా, మనకి ఈరోజు ఈనాడు పత్రికను కనుక మనం పరిశీలించినట్లయితే షెడ్యూల్ అనే నూతనంగా ఎంపికైనటువంటి డిఎస్సి అభ్యర్థులకు మే 11వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు, మే 11వ తారీఖు నుంచి 30వ తారీఖు లోపు పోస్టింగ్స్ అనేటువంటివి ఇవ్వడం జరుగుతుంది అనే విషయాన్ని చెప్పడం జరిగింది. అంటే మే 11వ తారీఖు నుంచి పోస్టింగ్స్ అనేటువంటివి ఇవ్వడం జరుగుతుంది అనే విషయాన్ని చెప్పారు. అప్పుడు దీనిని బట్టి చూస్తే మనకు ఉండేటువంటి సమయం అంటే ఇక నవంబర్ మనము మధ్యలోకి దాదాపు ఎండింగ్లోకి రావడం జరిగింది. ఇక డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ 5 నెలల సమయం అనేటువంటిది ఉంది. 5 నెలల సమయం అనేటువంటిది మనకు ఉన్నట్లుగా దీనిని బట్టి తెలుస్తుంది. ఈ 5 నెలల సమయంలో మనకు నోటిఫికేషన్ అనంతరం 3 నెలల సమయం అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. నోటిఫికేషన్ ఇచ్చినప్పటి నుంచి 3 నెలల సమయం అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, దీనిని బట్టి చూస్తే మనకు నోటిఫికేషన్ ఎప్పుడు రావడానికి అవకాశం ఉంది అంటే డిసెంబర్ మధ్యన కానీ లేకపోతే జనవరి ఫస్ట్ వీక్లో కానీ నోటిఫికేషన్ అనేటువంటిది రావడానికి అవకాశం అనేటువంటిది కనిపిస్తుంది. అంటే డిసెంబర్ మధ్యన కానీ లేకపోతే ఇంకా ఏమైనా మిస్ అయితే జనవరిలో నోటిఫికేషన్ అనేటువంటిది ఖచ్చితంగా రావడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది అనే విషయాలను మనకు ఈ వార్తను బట్టి మనం అంచనాకి రావచ్చు. అంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ ప్రారంభమయ్యేటప్పటికీ లేదా ప్రారంభమైన ఒక నెల అటు ఇటు కల్లా కూడా డిఎస్సిని పూర్తి చేస్తాం. దాని గురించి ఎటువంటి సందేహాలు పెట్టుకోవలేదు, ఎప్పుడు ఎప్పుడు అని అడగబలేదు. డిఎస్సికి ప్రిపేర్ అయ్యే మిత్రులందరినీ బాగా చదువుకోమని మంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. ఓకే మిత్రులారా, చూడండి మిత్రులారా, మనకు అన్నిటి మీద స్పష్టత వచ్చింది. ఇక నోటిఫికేషన్ పోస్టులు కూడా దాదాపు మనం 2-3 లైవుల్లో ఏ ఏ జిల్లాలలో ఎన్నెన్ని పోస్టులు అనేటువంటి ఉన్నాయి అనే విషయాలను కూడా మనం చెప్పుకోవడం జరిగింది. ఇక వాటికి అటు ఇటుగా పోస్టులు కూడా మనకు తెలుసు. తర్వాత వచ్చేటప్పటికే సిలబస్ కూడా మనం ఏం చదవాలి అనేది మనకు ఒక స్పష్టత ఉంది. తర్వాత వచ్చేటప్పటికే డిఎస్సిని ఎప్పటికీ భర్తీ చేస్తారు అనేటువంటిది కూడా స్పష్టత ఉంది. ఇక మనం సమయాన్ని వృధా చేసుకోకుండా సమయానికి విలువనిస్తూ మనం ముందుకు పోవాల్సిన అవసరమైతే ఉంది అనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇంకొక విషయం, విలీన తరగతులు. విలీన తరగతులు అంటే మెర్జ్ అయినటువంటి 3, 4, 5 తరగతులను మరలా తిరిగి వెనుకకు పంపించడానికి అంగీకరించినట్లుగా కూడా మనకు వార్తలు అనేటువంటివి రావడం జరిగింది. దీని ప్రకారం 20 మంది గనక విద్యార్థులు ఉన్నట్లయితే, ప్రతి పాఠశాలలో 20 మంది గనక విద్యార్థులు ఉన్నట్లయితే ఒక ఎస్జిటి పోస్ట్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనే విషయాన్ని కూడా చెప్పారు.
మరలా 20కి దాటితే రెండవ ఎస్జిటి పోస్ట్ అనేటువంటిది అక్కడ ఇవ్వడం జరుగుతుంది అనే విషయాన్ని కూడా స్పష్టంగా వాళ్ళు పేర్కొనడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు దీనిని బట్టి చూసినట్లయితే మెర్జ్డ్ స్కూల్స్లో 3, 4, 5 తరగతులలో ఖచ్చితంగా 20 మంది విద్యార్థులైతే ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ వెనక్కి వస్తే 1, 2 తరగతులలో ఉండేటువంటి 7 మంది కావచ్చు, లేకపోతే 10 మంది కావచ్చు, లేకపోతే 15 మంది కావచ్చు. వాళ్ళని వీళ్ళని కలుపుకుంటే దాదాపు ప్రతి ఎలిమెంటరీలో ఎంత చిన్న ఎలిమెంటరీ అయినా 35 నుంచి 40 మంది విద్యార్థులు ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఎలిమెంటరీలో 2 ఎస్జిటి పోస్టులు అనేటువంటివి అవసరమవుతాయి. కాబట్టి ఈ డిఎస్సిలో చూపించినటువంటి ఎస్జిటి పోస్టులే కాకుండా తర్వాత కూడా ఎస్జిటి పోస్టులు అనేటువంటివి ఎక్కువగా అవసరం కావడానికి వీలుండడం జరుగుతుంది మిత్రులారా. కాబట్టి మీరు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఏమాత్రము నిర్లక్ష్యం అనేటువంటిది చేయకుండా మనకు ఈ సమయాన్ని ఇచ్చినటువంటి ప్రభుత్వానికి కృతజ్ఞతలు అనేటువంటివి తెలియజేసుకుంటూ మీరందరూ ముందుగా పుస్తకం బట్టి చదవడానికి అలవాటు చేసుకోండి. ఓకేనా? విమర్శలతో కాలక్షేపం అనేటువంటిది చేయకుండా పుస్తకం పట్టి చదివేటువంటి అలవాటు మీరందరూ కూడా చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని నేను కోరడం అనేటువంటిది జరుగుతున్నది. ఓకేనా? రైట్ సార్, మళ్ళీ టెట్ నోటిఫికేషన్ అని న్యూస్ వస్తుంది, అవకాశం ఉందా? మిత్రులారా, మనకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే మరలా టెట్ అనేటువంటిది అవకాశం అనేటువంటిది లేదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా. తర్వాత వయోపరిమితిని కూడా పెంచడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మనకు ఓసీ అభ్యర్థులకు 44 సంవత్సరాల వయోపరిమితి అనేటువంటిది ఉంది మిత్రులారా డిఎస్సికి. దీన్ని కొంచెం పెంచడానికి అవకాశం అనేటువంటిది కూడా ఉన్నది. ఓకేనా? అంటే అది 5 సంవత్సరాలు పెంచుతారా, 4 సంవత్సరాలు పెంచుతారా, 3 సంవత్సరాలు పెంచుతారా అనేటువంటిది అది ముఖ్యమంత్రి గారు దగ్గర ఫైల్ అనేటువంటిది ఉన్నదని అది వచ్చిన తర్వాత తెలియచేయడం జరుగుతుంది అనే విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు 2 టెట్ రాస్తివి సరిపోలేదా అంటున్నారు. ఓకే, ఎవరి బాధ వాళ్ళదిలేనా? ఓకేనా? ఎవరిని మనము అలా అనకూడదు. ఎందుకంటే నువ్వు క్వాలిఫై అయినావు కాబట్టి నాకు ఇబ్బంది లేదు అని అనుకుంటావు. కానీ క్వాలిఫై కాని మిత్రులు ఉన్నారు కదా. ఇప్పుడు మనకు స్కూల్ అసిస్టెంట్లు అయితే దాదాపు 50% క్వాలిఫై కాని మిత్రులు ఉండడం అనేటువంటి జరుగుతుంది. ఇక ఎస్జిటిలు అయితే దాదాపు 25-30% అనేటువంటిది ఉండడం జరుగుతుంది మిత్రులారా. తర్వాత అనంతపురం జిల్లాకి ఎస్జిటి పోస్టులు పెంచే అవకాశం ఉందా? చూడండి మిత్రులారా, అది కూడా అందరూ కూడా రిప్రజెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి దానికి కూడా ఒక అవకాశం అనేటువంటిది ఉంటుంది అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలా. చిత్తశుద్ధి విగ్రహ వాక్యం చెప్పాలంట, ఓకేనా? శుద్ధమైన చిత్తము, ఓకే. విశేషణ ఉత్తర పద కర్మధారయ సమాసం. న్యాచుర్ లవర్ అంటే ఎవరు ఆయన, ఆయనకి చెప్తున్నా. టెట్ కమ్ టీఆర్టీ ఉండవచ్చా? చూడండి మిత్రులారా, మనకు వీళ్ళ యొక్క మాటల్లో మనకు డిఎస్సి అనేటువంటి పదాన్నే వాడుతున్నారే తప్ప టెట్ కమ్ టీఆర్టీ అనేటువంటిది వాళ్ళు వాడడం అనేటువంటిది లేదు. ఒకవేళ వాడినా కూడా అది స్కూల్ అసిస్టెంట్కి ఉండదు, ఎస్జిటికి మాత్రమే ఉండడానికి అవకాశం ఉంది. స్కూల్ అసిస్టెంట్కి అయితే టెట్ కమ్ టీఆర్టీ అనేటువంటిది హేతుబద్ధత అనేటువంటిది ఉండదు కాబట్టి స్కూల్ అసిస్టెంట్కి టెట్ కమ్ టీఆర్టీ ఉండకపోవచ్చు, ఎస్జిటికి ఉండడానికి అవకాశం ఉంది. వీలైనంత ఎక్కువ మందికి అవకాశం అంటే టెట్ లేదు కాబట్టి టీఆర్టీ నా సార్ అని చెప్పి అడుగుతున్నారు. అదే నేను చెప్పేది కూడా, ఎస్జిటి వాళ్ళకైతే టెట్ కమ్ టీఆర్టీకి అవకాశం ఉంటుంది తప్ప స్కూల్ అసిస్టెంట్ వాళ్లకు దాంట్లో హేతుబద్ధత అనేటువంటిది మనకు లోపించినట్లుగా తెలుస్తుంది. నెల్లూరు ఎస్జిటి పోస్టులు పెంచుతారు. అదేనమ్మా నెల్లూరు, ప్రకాశము, అనంతపురము ఇట్లాంటి ఒక 4-5 జిల్లాలు అనేటువంటివి ఉన్నాయి. వాటిని గురించి కూడా రిప్రజెంటేషన్స్ అనేటువంటివి వెళ్ళడం జరుగుతుంది. దాని గురించి కూడా మంత్రి గారు సరైనటువంటి నిర్ణయం అనేటువంటి తీసుకుంటారు అని చెప్పి మనము అనుకుందాం. Right. SA Telugu Nellore TGT PGT ఎన్ని పోస్టులు ఉంటాయి సార్? టీజీటీ పీజీటీ అనేవి జోనల్ పోస్టులమ్మా, అవి డిస్టిక్ పోస్టులు కాదు, ఓకేనా? జోన్ మొత్తానికి రావడం జరుగుతుంది. ఓకే, నెల్లూరు, ప్రకాశము, తర్వాత వచ్చేటప్పటికే గుంటూరు, ఇవి మూడు కలిపి ఒక జోన్ కిందకి రావడం జరుగుతుంది. కాబట్టి ఆ టీజీటీ పీజీటీ అనేది జోనల్ పోస్టు, జిల్లా పోస్టు కాదు. ఉన్నాయి, బాగానే ఉంటాయి. ఒక 70 అబౌవ్ మీకు ఉండడం జరుగుతుంది. టీజీటీ పీజీటీలు కలిపితే మనకు 80-85 దాకా రావడానికి అవకాశం ఉండడం జరుగుతుంది. Good evening sir, SA English offline ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? మిత్రులు అడుగుతున్నారు ఆఫ్లైన్ గురించి. యాజమాన్యం కూడా దాన్ని దృష్టిలో పెట్టుకోవడం జరుగుతుంది. యాజమాన్యం మీకు దానికి సంబంధించిన నిర్ణయం త్వరలోనే చెప్పడం జరుగుతుంది మిత్రులారా. రైట్. రత్నగర్భ సమాసం చెప్పండి సార్ అని చెప్పి చెప్తున్నారు. రత్నము వంటి గర్భము, ఓకేనా? ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసంగా చెప్పవచ్చు. Okay, right.
ఎస్ఏ బయాలజీకి మెంటర్షిప్ లేదా? లేదమ్మా. టెట్ వద్దు అంటున్నారు. ఓకే, టెట్ వద్దు అని కొంతమంది అంటారు, టెట్ కావాలని కొంతమంది అంటారు. సార్ నాది ఏటీపీ సార్, టెట్లో 115 సార్ మీ క్లాసెస్ వల్ల. ఓకే, thank you మిత్రులారా, కంగ్రాచులేషన్స్. అదే స్ఫూర్తితో మీరు చదవండి, తప్పకుండా మీకు విజయం అనేటువంటిది వరించడం జరుగుతుంది అనే విషయాన్ని మీరందరూ గుర్తుపెట్టుకోవాలా. చూడండి మిత్రులారా, మీకు ఇక్కడ ఒక చిన్న కథ చెప్పాలి. ఏమిటి అని గన చూసినట్లయితే, ఒక వ్యక్తి అంట ఒక సాధువు దగ్గరకు పోయాడంట. ఒక సాధువు దగ్గరకు పోయి, అయ్యా నాకు కష్టపడకుండా మంచి సుఖ జీవితం కావాలి, ఎలా అని చెప్పి కోరడం జరిగిందట. అప్పుడు సాధువు ఏం చెప్పాడంటే, ఏం లేదు నాయనా, మనకు నది పారడం జరుగుతుంటది, మన ఊరికి చివరి భాగంలో నది, అక్కడికి వెళ్ళినట్లయితే నీకు వెచ్చగా ఉండేటువంటి ఒక రాయి దొరకతది. ఆ రాయిని నువ్వు గాన పట్టుకోగలిగితే ఆ రాయిని తీసుకొచ్చి నువ్వు ఏ వస్తువుకు గీసినా అది బంగారుగా మారుతుంది, అప్పుడు నీ జీవితం సుఖమయమవుతుంది అని చెప్పినాడంట. అప్పుడు వీడు ఏం చేయడం జరిగింది అంటే, వెంటనే ఆ నది దగ్గరకు వెళ్ళడం జరిగింది. వెంటనే నది దగ్గరకు వెళ్ళి రాళ్ళన్నిటినీ కూడా పరిశీలించడం జరుగుతుంది. ప్రతిరోజు ఒక రాయి పట్టుకుంటున్నాడు. రాయి పట్టుకుంటే ఏది కూడా వెచ్చగా అనిపించడంలే. కోపం వచ్చి రాయిని పట్టుకోవడము, రాయిని పట్టుకోవడము, విసిరేయడము, రాయిని పట్టుకోవడము, విసిరేయడము, ఓకేనా, ఇలా చేయడం అనేటువంటి జరుగుతున్నది. ఇలా చేసేటువంటి క్రమంలో ఆ కోపంతో అలానే చేయడం అనేటువంటి జరుగుతుంది. నాకు ఇది దొరికేది లేదు, పాడు లేదులే అని చెప్పి ఆ కోపంతో విసిరివేయడం జరుగుతుంది. ఒకరోజు ఆ సాధువు చెప్పినటువంటి రాయి వాడి చేతికి దొరకడం జరిగింది. అదే కోపం మీద ఉండి వాడు ఏం చేయడం జరిగిందంటే విసిరి కొట్టడం జరిగింది. ఒరే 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 పోయింది కదరా నాయనా అని చెప్పి రాయి విసిరిన తర్వాత వాడికి ఆలోచన అనేటువంటిది మెరవడం జరిగింది. ఇదే మనకు కూడా కలగాల్సినటువంటి అంశం. ఇప్పుడు చూడండి మిత్రులారా, మనం కూడా డిఎస్సి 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 అని 6 సంవత్సరాల నుంచి కోపంలో ఉండడం అనేటువంటిది జరుగుతున్నది. కోపంలో ఉండి ఏం చేయడం జరుగుతున్నది, చిర్రెత్తుకుపోతున్నాం. డిఎస్సి వాయిదా అంటానే, లేకపోతే డిఎస్సి కొంచెం ఇలా అవుతుంది అంటానే మనకు ఆ కోపము, ఆవేశము, ఉక్రోషము ఇవన్నీ కూడా రావడం అనేటువంటి జరుగుతుంది. చివరికి మనకు డిఎస్సి మన చేతికి చిక్కినా కూడా దానిని సద్వినియోగం చేసుకోకుండా ఆ వ్యక్తి మాదిరిగా విసిరేస్తారేమో అన్న భయంతో, ఆ భయంతో నేను మీకు ముందుగానే చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఆ వ్యక్తి మాదిరిగా దొరికినటువంటి ఆ రాయిని విసరకుండా ఒడిసి పట్టుకొని నీ జీవితాన్ని నువ్వు సుఖమయం, సంతోషమయం చేసుకోవాలని చెప్పి నేను కోరడం అనేటువంటిది జరుగుతున్నది మిత్రులారా. ఓకే మిత్రులారా, కాబట్టి అలా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా. ఎవరికైనా ఉండడం జరుగుతుంది. ఓకే, లాంగ్ ప్రిపరేషన్లో ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు ప్రిపరేషన్లో ఉన్నప్పుడు ఎవరికైనా బాధ అనేటువంటిది ఉండడం అనేటువంటిది జరుగుతుంది. కానీ మంత్రి గారు మనకు ఒకటే హామీ ఇవ్వడం జరిగింది. ఏమిటి? అయ్యా ఎన్ని వద్దబ్బా నీకు, డిఎస్సి ఎప్పుడు డిఎస్సి ఎప్పుడు, ఈ కథలన్నీ నీకు వద్దు, నేను హామీ ఇస్తున్నా, మీరు వచ్చే సంవత్సరం కల్లా కూడా చూడండి ఆ టీచర్ పోస్టులు అనేవి భర్తీ చేసి చూపుతాను అని చెప్పారు మొదట. తర్వాత ఇంకా ప్రెజర్ చేసేటప్పటికి ఖచ్చితంగా వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి ఒక నెల అటు ఇటు భర్తీ చేయడం జరుగుతుంది అని చెప్పి అంత ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇక దొరికినటువంటి అవకాశాన్ని విసిరివేసుకోకుండా, ఓకేనా, వాడి మాదిరిగా రాయిని విసిరేసుకోకుండా ఆ రాయిని ఒడిసి పట్టుకొని నువ్వు ముందుకు ఉరకాల్సినటువంటి అవసరం ఉంది. దేన్నైనా మిత్రులారా మనం విలువనిస్తేనే, దేనికైనా విలువనివ్వడం అనేటువంటి జరగాలి. అప్పుడు మాత్రమే దాన్ని మనము కాపాడుకోవడం జరుగుతుంది. విలువని ఇవ్వకపోతే దాన్ని మనం కాపాడుకోవడం అనేటువంటిది జరగదు. దీనికి ఒక చక్కని ఉదాహరణ జేఆర్డి టాటా మనందరికీ తెలుసు. జేఆర్డి టాటాకు ఒక స్నేహితుడు ఉన్నాడట. ఆయన రోజు ఒక పెన్నిస్తే పోగొట్టుకోవడము, పెన్నిస్తే పోగొట్టుకోవడం అనేటువంటిది జరుగుతుండడం అనేటువంటి జరిగిందట. ఇది నాలో ఉండేటువంటి లోపము, నాకు ఊరికూరికే ఈ పెన్నులు అనేటువంటివి ఎక్కడ పెడితే అక్కడ మర్చిపోవడం జరుగుతుంది అని చెప్పి జేఆర్డి టాటా గారితో చెప్పడం జరిగిందట. అప్పుడు టాటా గారు ఒక సూచన చేశారు, ఏమయ్యా ఇది కాదు, నువ్వు మంచి ఖరీదైనటువంటి పెన్ను ఒకటి కొనుక్కో అని చెప్పి చెప్పడం జరిగిందట. ఆయన బాగా కాస్ట్లీగా బంగారు పెన్ను ఒకటి కొనుక్కోవడం జరిగింది. తర్వాత కొంతకాలం తర్వాత జేఆర్డి టాటా కనిపించి, ఏమయ్యా ఇప్పుడు కూడా పెన్నులు పోగొట్టుకుంటున్నావా అని అడిగాడట. లేదు లేదు, ఈ పెన్ను నేను జాగ్రత్తగానే చూసుకుంటున్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే అప్పుడు చెప్పారంట టాటా గారు, నువ్వు ఇంతకు ముందు ఆ ప్రతి పెన్నుకు విలువనివ్వలేదు, ఈ యొక్క పెన్నుకు బంగారు పెన్ను కాబట్టి దాన్ని విలువగా చూసుకోవడం జరిగింది, అందుకే నువ్వు దాని పట్ల జాగ్రత్త వహించడం జరిగింది అని చెప్పి చెప్పినాడట. కాబట్టి మనము దేనికైతే విలువనిస్తామో దాని పట్ల అతి జాగరూకతతో ఉండడం జరుగుతుంది మిత్రులారా. కాబట్టి మీరందరూ కూడా ఈ డిఎస్సి అనేటువంటి దానికి విలువనివ్వడం జరగాలి. ముందు ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే విలువనివ్వడం అనేటువంటి జరగాలి. ఎప్పుడైతే దానికి విలువనిస్తామో ఏం చేస్తామంటే దాని పట్ల ఈ అడిగినట్లు చిత్తశుద్ధితో, సంకల్ప బలంతో, ఆత్మవిశ్వాసంతో మనము ప్రయత్నం అనేటువంటిది చేయడం జరుగుతుంది. దానికి విలువని ఇవ్వనంతసేపు మనకు అది ఆ డిఎస్సి మరలా ఇంకొక డిఎస్సి ఇంకొక డిఎస్సి ఆయన పెన్నులు పోగొట్టుకున్నట్లుగా మనకి ఇంకొక డిఎస్సి ఇంకొక డిఎస్సి అనుకోవడం తప్ప మరొక ప్రయోజనం అంటూ ఉండదు. కాబట్టి దానికి ఒక విలువ అనేటువంటిది మీరు ఇవ్వండి అని చెప్పి మిమ్మల్ని నేను కోరడం జరుగుతుంది. Right, AP model primary school establish చేయడం వలన స్కూల్కి 5 మంది ఎస్జిటిలు అవసరమంట కదా సార్, మరి ఈ డిఎస్సిలో అన్ని జిల్లాలలో ఎస్జిటి పోస్టులు పెరుగుతాయా సార్ అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అది ఈ డిఎస్సిలో కాకపోయినా కూడా మీకు తర్వాత కాలంలో కూడా ఎస్జిటి పోస్టులు అనేటువంటివి పెరగడానికి అవకాశం ఉంది. అదే నేను మొదట్లోనే చెప్పడం జరిగింది మిత్రులారా. అంటే మోడల్ ప్రైమరీ స్కూల్సే కాకుండా సాధారణ ప్రైమరీ స్కూల్స్ కూడా కొనసాగడం జరుగుతుంది. మోడల్ ప్రైమరీ స్కూల్తో పాటు సాధారణ ప్రైమరీ స్కూల్స్ కూడా కొనసాగడం జరుగుతుంది. అంటే అంత స్ట్రెంగ్త్ లేని సందర్భంలో సాధారణమైనటువంటి ప్రైమరీ స్కూల్సే కొనసాగడం జరుగుతుంది. ఎంత సాధారణమైనటువంటి ఆ స్కూల్ అయినా కూడా ఖచ్చితంగా 2 పోస్టులు అనేటువంటివి ఉండడానికి అవకాశం ఉండడం జరుగుతుంది. ఎందుకంటే మెర్జ్ అయినటువంటి పాఠశాలలన్నీ కూడా వెనుకకు రావడం వలన ప్రతి పాఠశాలలో కూడా మినిమం 2 పోస్టులు ఉండడానికి అవకాశం ఉండడం జరుగుతుంది. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు తగ్గుతాయా? ఇప్పుడు నోటిఫై చేసినవైతే దాదాపు తగ్గకపోవచ్చు మిత్రులారా. ఇప్పుడు నోటిఫై చేసినటువంటి పోస్టులు మనకి ఏవైతే ఉన్నాయో వాటిల్లో మార్పులు అనేటువంటివి ఏమీ ఉండకపోవచ్చు. మీ ప్రిపరేషన్ మీరు కొనసాగించండి. ఆ తర్వాత డిఎస్సిలలో వాటి యొక్క ప్రభావం అనేటువంటిది ఉండవచ్చు. కానీ ప్రస్తుతానికి నోటిఫై చేసినటువంటి వాటిల్లో ఎటువంటి మార్పులు అనేటువంటివి ఉండకపోవచ్చు. Sir, SGT live mentorship first నుంచి క్లాసులు చెప్పండి సార్. ఫస్ట్ నుంచే కదా చెప్తున్నారు, ఫస్ట్ నుంచే కదమ్మా చెప్తున్నారు. Okay right. Notification ఎప్పుడు ఉండొచ్చు చెప్పా మిత్రులారా. నోటిఫికేషన్ అనేటువంటిది మీకు ఈ డిసెంబర్ మధ్యలో కానీ జనవరిలో కానీ రావడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. మెంటార్షిప్లో క్లాసు మిస్ అయితే రికార్డింగ్ క్లాసెస్ ఉంటాయా? ఎస్, ఖచ్చితంగా ఉండడం జరుగుతుంది, ఖచ్చితంగా ఉండడం జరుగుతుంది. Acharya 90 days, 5th day 6th day video explain upload చేయండి సార్. మీకు కొన్ని సబ్జెక్టులే కదా వీడియో చేస్తామన్నారు, అన్ని సబ్జెక్టులు చెప్పారా? ఈవీఎస్ ఇవి కూడా ఎక్స్ప్లెనేషన్ పెడతామని చెప్పారా? చూసుకోండి ఒకసారి మీరు దాన్ని. తెలుగు, ఇంగ్లీషు, సైకాలజీ, మెథడాలజీ వీటి వీడియోస్ను మాత్రమే మీకు అప్లోడ్ చేస్తామని చెప్పినట్టున్నారు. నేనైతే కూడా దాన్ని స్పష్టంగా గమనించలేదు, ఒకసారి చూడండి, అదేమైనా మిస్ అయి ఉంటే చెప్తాం. సరే, యాజమాన్యానికి ఇంగ్లీష్ మీడియం test series గురించి గుర్తు చేయండి. తప్పకుండా అమ్మా. రైట్.
భాండము అంటే నానార్థము, కుండ అనే అర్థం వస్తుంది, లోకము అనే అర్థం వస్తుంది. కుండ అనేటువంటిది లోకము, ఇవి నానార్థాలుగా చెప్పొచ్చు. ఎవరేమే? సుబ్బమ్మ. ఓకేమ్మా సుబ్బమ్మ, రైట్. సార్ కొత్త జిల్లాల ప్రకారం నోటిఫికేషన్ ఇస్తారా? ఏముండదమ్మా, పాత జిల్లాల ప్రకారమే మనకు నోటిఫికేషన్ అనేటువంటిది రావడం జరుగుతుంది, కొత్త జిల్లాల ప్రకారం అయితే ఉండదు. సార్ విపులాలో ఎగ్జామ్స్ లేదు సార్. ఎందుకు లేదు? విపులాలో ఎగ్జామ్స్ ఉన్నాయి చూడండి. విపులాలో బాల వ్యాకరణము, చందోదర్పణంతో పాటు మీకు 75 డేస్ ఎగ్జామ్స్ కూడా మీకు అందులో ఉంటాయి మిత్రులారా, వాటిని సద్వినియోగం చేసుకోవచ్చు. ఎస్ఏ తెలుగు ఏం లేవా సార్? ఎందుకు లేవబ్బా? ఎస్ఏ తెలుగుకి అందరికంటే ముందే చేసి పెట్టున్నాం మనం, రికార్డింగ్ వీడియోలు ఉన్నాయి. తర్వాత వచ్చేటప్పటికి మీకు వచ్చేటప్పటికి ఆ యొక్క ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ ఉన్నాయి, ఎగ్జామ్స్ ఉన్నాయి. ఓకేనా? అందరికంటే ముందుగానే అవన్నీ కూడా చేయడం అనేటువంటిది జరిగింది. రైట్. ఓకే, 9th 10th classes అన్ని సబ్జెక్టులు చదవాలా సార్? ఎస్జిటి వాళ్ళు 9th 10th క్లాసెస్లో లింక్ ఉండేటువంటి టాపిక్స్ను చదవండి మిత్రులారా. Okay, Telugu assistant practice bits model paper చెప్పండి సార్. మీరు ఆ ప్రభుత్వము రిలీజ్ చేసినటువంటి తెలుగు అకాడమీ పుస్తకాన్ని మీరు వాడుకోవచ్చు. Okay right. Sir exam ఎప్పుడు జరగవచ్చు? ఎగ్జామ్ అనేది దీని ప్రకారం చూస్తే మనకు ఏప్రిల్లో ఉండడానికి అవకాశం ఉంది. దీని ప్రకారంగా మనకు చూసినట్లయితే ఎగ్జామ్ అనేటువంటిది ఏప్రిల్లో ఉండడానికి అవకాశం ఉండడం జరుగుతుంది. ఇదిగమ్మా ఈరోజు మనకు ప్రాథమిక స్కూళ్ళలో 3, 4, 5 తరగతులు, ప్రాథమిక స్కూళ్ళలోనే 3, 4, 5 తరగతులు అంటే 3, 4, 5 తరగతులను ఉన్నత పాఠశాలల నుంచి వెనక్కి పంపడం జరగాలి అనే విషయాన్ని కూడా నిన్నటి కమిషనర్ గారి యొక్క సమావేశంలో కమిషనర్ గారు ఉపాధ్యాయ సంఘాలకు చెప్పినట్లుగా తెలుస్తూ ఉంది మిత్రులారా. Okay right. ఇక తర్వాత కనుక చూస్తే మీకు కోర్సెస్ అనేటువంటివి ఉన్నాయి. ఆర్యభట్ట ప్రోగ్రామ్ ఉంది. తర్వాత వచ్చేటప్పటికే తెలంగాణ టెట్ 1, టెట్ 2 వాళ్లకు మీకు కోర్సెస్ అనేటువంటివి అందుబాటులో ఉండడం జరిగింది. తర్వాత ఈ బాహుబలి ప్రోగ్రాము ఇవన్నీ కూడా మీకు ఉన్నాయి మిత్రులారా, వాటన్నిటినీ సద్వినియోగం చేసుకోండి. రైట్. మెంటార్షిప్ వ్యాలిడిటీ పెంచండి. ఓకేమ్మా, ఖచ్చితంగా మొన్న చేరిన వాళ్ళకైతే మెంటార్షిప్ వ్యాలిడిటీ అనేటువంటిది పెంచింపజేస్తాం, మీకేం ఇబ్బంది లేదు. డైరెక్టర్ గారితో మీ తరపున కోరడం జరుగుతుంది. Sir SA Telugu new 10th class చదవాలా? అమ్మా న్యూ 10th class అనేది ఇప్పుడు ప్రస్తుతానికి అవసరం లేదు, మీరు ఓల్డే చదవండి. మొన్న టెట్ కూడా ఓల్డ్దే ఇవ్వడం జరిగింది కాబట్టి 2023-24 సిలబస్నే మీరందరూ కూడా చదవాలని చెప్పి మిమ్మల్ని నేను కోరుతున్నాను. ఓకే రైట్ మిత్రులారా, ఇది దీనికి సంబంధించినటువంటి అంశము. Okay, good evening sir. SI Telugu వారికి కూడా డైలీ ఎగ్జామ్స్. ఎస్ఏ తెలుగు వారికా? ఎస్ఏ తెలుగు వారికి మీకు ఉన్నాయమ్మా, అదే విపులా సిరీస్ ఉంది, దాన్ని వాడుకోవచ్చు. ఫ్రీ ఆన్లైన్ క్లాసెస్ ఇస్తా అన్నారు. ఎవరికబ్బా ఫ్రీ ఆన్లైన్ క్లాసెస్? ఎవరికైతే మీరు అక్కడ రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళకు ఫ్రీ ఆన్లైన్ క్లాసెస్లు ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మీకు అవి లింకులు కూడా ఇచ్చామని చెప్పి యాజమాన్యం తెలియజేశారు. రైట్ సార్, తెలుగులో సందులు, సమాసాలు, అలంకారాలు ఆడున్న వరకు చదివితే సరిపోతుందా? సరిపోదు. ఓకేనా? 10వ తరగతి దాకా చదువుకోండి ముందు జాగ్రత్తగా. ఓకేనా? ఆడున్న ఎన్ని ఒక 8 సందులు, ఒక 4 అలంకారాలు అవి చదువుకుంటే సరిపోదు. 10వ తరగతి దాకా ఉండేటువంటివన్నీ కూడా చదవండి. సార్ వర్గీకరణ 60 రోజులు అంటున్నారు, మీరేమో డిసెంబర్లో నోటిఫికేషన్ అంటున్నారు. ఓకేమ్మా, మనకు దీనిని బట్టి నేను చెప్పేది మనకేంటంటే మేలో కల్లా పోస్టింగ్స్ ఇవ్వడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది కాబట్టి దానిని బేస్ చేసుకొని మీకు చెప్పడం జరిగింది. సార్ పరిచ్ఛేదాలు, సంజ్ఞా, సంధి, సమాస సూత్రాలు అన్నీ నేర్చుకోవాలా? ఎస్, ఖచ్చితంగా అన్నీ నేర్చుకోవాలి. రైట్ రైట్, ఇదమ్మా దీనికి సంబంధించినటువంటి అంశము, వాటి యొక్క వివరాలు. Thank you మిత్రులారా. మరొక ఏమైనా న్యూ సమాచారం కనుక ఉన్నట్లయితే మీకు తెలియచేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా అలసత్వం వహించకుండా, ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా, విలువనిస్తూ, డిఎస్సి అనే దానికి విలువనిస్తూ మీరందరూ కూడా బాగా చదువుకోవాలని, అవకాశాన్ని చేజార్చుకోకుండా మీరందరూ కూడా ఉపాధ్యాయులుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.